Diploma theatre arts Osmania and MA Telugu యూనివర్సిటీలో చేశాను. ఇమ్మీడియట్గా డబ్బింగ్లో అవకాశాలు వెల్లువెత్తడంతో అటువైపు వెళ్ళానండి. మృచ్చకటికాన్ని ఆయన దొంగ సత్తయ్యగా అడేళ్ళు మడేళ్ళు జింక పిల్లని, సారీ మట్టి బండి, మా మట్టి బండిని మృచ్చకటికాన్ని ఆయన అలాగా అనువదించి ఎంతోమంది శిష్యుల్ని ప్రశిష్యుల్ని తయారు చేసుకున్న మీరు కూడా ఈ వేదిక మీద ఉండడం అనేటువంటిది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. 1000 సినిమాలు కంప్లీట్ అయినాయి. డబ్బింగ్ రంగంలో ఉండడమే కాకుండా PVR academy, మా వినోద్ అండ్ రీసెంట్గా నవీన్ భయ్య మాకు అందిస్తున్న సహకారం చాలా గొప్పది. రీసెంట్గా బచ్చన్ సాబ్కి అవకాశం దొరికింది. అది కాళిదాస్ కవిత్వం కొంత నా పైత్యం కొంత అన్నట్టు బచ్చన్ సాబ్ గారిని ఇమిటేట్ చేసి అందులో వాళ్ళు కొద్దిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసి చేశారు. ఒక డైలాగ్ చెప్తాను ఆ సినిమాలోది. ఇంతకెవరు మీరు అని అంటుంది ఆ అమ్మాయి. ద్వాపర యుగం నాటి గురు ద్రోణాచార్య పుత్రుణ్ణి, నా పేరు అశ్వత్థామ. Thank you. చాలామంది మాట్లాడాలి, సన్మాన గ్రహీతలు కాబట్టి నేను మళ్ళీ ఒకసారి సభాధ్యక్షుల వారి అనుమతితో సెలవు.